Welcome to PVR News. Veldurthi మండలం సిగిరిపాడు చెక్ పోస్ట్ సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బైక్ ని లారీ ఢీకొట్టడంతో ఇద్దరు వ్యక్తులు తీవ్ర గాయాలయ్యాయి. బైక్ పై వెళ్తున్న దావుపల్లికి చెందిన శ్రావణ్ నాయక్, రమావత్ చంద్రు నాయక్ ను అతివేగంగా వస్తున్న సిమెంట్ లారీ ఢీకొట్టింది. క్షతగాత్రులను మాచర్ల ప్రభుత్వం వైద్యశాలకు తరలించారు. ఇరువురి పరిస్థితి సీరియస్ గా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం గుంటూరుకు తరలించారు. ఈ ఘటనపై వెల్దుర్తి పోలీసులు కేసు నమోదు చేశారు.
వాడిని దింపుకొని రానా వాడిని.
ఏ ఊరు ఎన్నోళ్ళు?
అన్నా.
ఏయ్ రా కొడకరు.
పట్టుకో.
బా ఈడ ఉండు ఎర్ర అమ్మకు.
కింది దిగా.
ఏ కింది దిగు.
బయట తాళాలు చూడు, మొత్తం తెల్లు పోయినట్టు.
ఏ దిగు దిగు ఫస్ట్ దిగు.
దిగురా.
వాంతనా వాంతనా.
ఏదది? ఏది అవుతూ?
వాంతనా వాంతనా.
ఏది?
తాగి తాగి
ఏది? ఏంది? ఏంది? మనిషివా? మనిషివా నువ్వు?
తాగి అనేవాడు తాగి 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 ఇద్దరు పిల్లలు ఇద్దరు.
మనిషివా? మనిషివా నువ్వు? మనిషివారా నువ్వు? ఏ ఏ వాళ్ళు మనిషి రా, వాళ్ళు మనుషులు రా, వాళ్ళు మనుషులు రా, వాళ్ళు మనుషులు రా.
పారా పారా. ఇద్దరు పిల్లలు రా, ఇద్దరు.
ఏయ్ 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 ఏయ్
ఇద్దరు నేను చూస్తానే ఉన్నా.
ఏయ్ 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 నువ్వు ఎట్లా ఎట్ట నువ్వు తోలేదు బండి?
నువ్వు తాగే ఉన్నావు,
బండి ఎట్లా తోలేదు?
తాగే ఉండు,
బండి బండి ఎట్లా నువ్వు తోలేదు?
తాగే
ఏయ్ నా మనుషులు చూడడా? పా పా ఫస్ట్ పా పా.
తాగే ఉండి మా మామూలు కూడా.
ఏ పా పా పా, నీకు అర్థం కదా?
ఏ పా ముందు బా, నువ్వు తాగా, నేను చూస్తానే ఉన్నా, నేను చూస్తానే ఉన్నానా,
చెక్ పోస్ట్ పా పా నువ్వు పా పా. అంత స్పీడ్ అవసరమా నీకు?
నేను చూస్తానే ఉన్నా. బంతాలమ్మ సెల్లు మొత్తం లోపల ఎగినాడు.
అంత స్పీడ్ అవసరమా?
ఈ నుంచి ఆరు దొక్క మన పనిని. అరే పాతాడు కదా, చూస్తానే ఉన్నా. చూడరా, చూడు చూడు, నీ ప్రాణమే, నీ ప్రాణమే కదా. నీకు దెబ్బ సుఖ తగిలింది. పడిపోయింది.
మీ అన్న కాలు ఇరిగిపోయింది.
వాడి పరిస్థితి ఏంది? వాడి పరిస్థితి ఏంది చెప్పు. వాడి పరిస్థితి ఏంది చెప్పు. నీకు దెబ్బ కొడితే సుఖం అనిపించింది కదా.
నా అంబులెన్స్ ఫోన్ చేయండి.
వాడి పరిస్థితి చూడు, చూడు, చూడు.
అంబులెన్స్ ఫోన్ చేయండి.
ఏం న్యాయం చేస్తావు? ఏం న్యాయం చేస్తావురా చెప్పు. ఏం న్యాయం చేస్తావు? నేను డ్రైవర్ని, నువ్వు డ్రైవర్ని, నేను చూస్తా, ఆయన చూస్తానే ఉన్నా.
కాలు ఇరిగిపోయింది.
నీకు పిల్లలు ఉండు, పిల్లలు ఉండు, వారికి పిల్లలు పిల్లలు ఉండు. నా కొడుకును మామూలు నువ్వు కొట్లా ఉన్నా నువ్వు.
ఏ మనుషులు చూడరాడు మనుషులు.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
Madhuvan family restaurant. Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నంబర్ 8978930172 మరియు 9398124690.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.